సార్, మీ అందరికీ నమస్కారం అండి. ఇలా నా పేరు కుసుమ కృష్ణ స్వామి, మా పాప కుసుమ శ్రీ అండి. 6వ తరగతి చదువుతుంది సార్. పాపకి నీరసం చేసిందని హాస్పిటల్ తీసుకెళ్తే డాక్టర్ గారు కామెర్లు, టైఫాయిడ్ ముదిరిపోయి లివర్ ఇన్ఫెక్షన్ అని చెప్పారండి సార్. అయితే మా దగ్గర మేము చాలా నిరుపేదలం సార్. నేను వికలాంగుని సార్. పిల్లని లానగానే నా దగ్గర కనీసం హాస్పిటల్ తీసుకెళ్ళి డబ్బులు కూడా ఏం లేదు సార్. నా ప్రభుత్వం బండి ఇచ్చింది సార్. ఆ బండి తాకట్టు పెట్టి పాపని హాస్పిటల్కి తీసుకెళ్ళాను సార్. తీసుకెళ్తే అక్కడ టెస్టులు చేసిన తర్వాత కామెర్లు ముదిరిపోయి లివర్ ఇన్ఫెక్షన్ వచ్చిందని డాక్టర్ చెప్పగానే మాకు చాలా బాధ అనిపించింది సార్. చాలా డబ్బులు ఖర్చు అవుతున్నాయి సార్. ఏం చేయాలో తెలియక చాలా మందిని అడిగాను సార్. మాకు తలగా సాయం చేసేవాళ్ళు 100, 200, 300 అలాగా మాకు చాలా మంది హెల్ప్ చేశారు సార్. పాపను మళ్ళీ ఇంటికి తీసుకొచ్చామండి. మళ్ళీ డాక్టర్ గారు తీసుకెళ్ళినారు. మళ్ళీ వైద్యానికి కొద్దిగా డబ్బులు అవసరం వస్తుంది సార్. ఎవరైనా దయించి పాపకి సహాయం చేయాలని కోరుకున్నాను సార్.
చేయడం కదా, మళ్ళీ చేయి. మళ్ళీ స్టార్ట్.
Okay, done.
అందరికీ నమస్తే అండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గం రాజోలు మండలం పొన్నమండ గ్రామంలో ఉన్నామండి. ఈరోజు కుసుమ సత్యశ్రీ 6వ తరగతి చదువుతుందండి. కానీ తనకి అనారోగ్య నిమిత్తం అంటే అనారోగ్య రీత్యా లివర్ ఇన్ఫెక్షన్ ఉందని డాక్టర్ చెప్పడం జరిగింది. కానీ వారి కుటుంబ పరిస్థితి చూస్తే చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఇక్కడికి వచ్చి నేరుగా చూస్తే వాళ్ళు ఒక రెంట్ అంటే అద్దె ఉన్న ఇంట్లో ఉంటున్నారండి. ఎందుకంటే ఆయన దివ్యాంగుడు, ఒక పెట్రోల్ బంక్ లో పనిచేస్తున్నాడు. ఆయనకి ఒక మూడు చక్రాల వాహనం గవర్నమెంట్ ఇచ్చింది. కానీ తనకున్న పరిస్థితులు బట్టి వాళ్ళ అమ్మాయికి వైద్యం చేయాలనే నిమిత్తంతో దాన్ని కూడా తాకట్టు పెట్టడం కూడా జరిగింది. సో అంటే వాళ్ళ ఆర్థిక పరిస్థితి అలా ఉందని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే పాప ప్రజెంట్ అయితే లివర్ ఇన్ఫెక్షన్ తో బాధపడుతుంది. ప్రజెంట్ అయితే మన ఆ అమ్మాయికి 60,000 రూపాయల వరకు ఖర్చు అయ్యాయి. అది కూడా అక్కడ అప్పులు చేసే పాపం ఆ వైద్యం చేస్తున్నారు. అలాగే మళ్ళీ కూడా హాస్పిటల్కి తీసుకెళ్లాలి కనుక ఆ అమ్మాయికి మనం సహాయపడదాం. ఎందుకంటే ఆ అమ్మాయి ఆ లివర్ ఇన్ఫెక్షన్ ఏదైతే ఉందో అది పూర్తిగా నయమైపోయి చక్కగా స్కూల్కి వెళ్లి చదువుకునే విధంగా ఎవరైతే ఎన్ఆర్ఐలు ఉన్నారో అలాగే మన ఆర్థికంగా ఉన్నవారు ఉన్నారో అందరూ కూడా సహాయం చేయాలని కోరుతున్నామండి. సో వారు ఎవరైనా సహాయం చేయాలంటే వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కింద మీకు ఏమైనా తెలుసుకోవాలంటే కాంటాక్ట్ నెంబర్ పెడతాం. అలాగే ఎవరైనా ఆర్థిక సహాయం చేయాలంటే మాకు తెలియచేయండి. సో వీరికి సహాయపడదామని కోరుతున్నానండి. ప్రతి ఒక్కరూ కూడా ఏదైతే ఈ వీడియో ఉందో దాన్ని షేర్ చేసి వాళ్ళకి ఆ అమ్మాయికి మనం అండగా ఉందామని చెప్తున్నా. Thank you.